మకర సంక్రాంతి పండుగ రోజు ఏం చేయాలి? ఎలాంటి పనులు చేయకూడదు? తెలుగు రాష్ట్రాల అతిపెద్ద పండుగ సంక్రాంతి. ఆ రోజు కొన్ని పనులు చేయడం వల్ల పుణ్యఫలం దక్కుతుంది. అలాగే కొన్ని పనులు చేయకుండా ఉండటం మంచిది. సంక్రాంతి పండుగ రోజు చేయకూడని పనులు. కొత్త ఏడాది వచ్చే తొలి పండుగ సంక్రాంతి. తెలుగు ప్రజలకు ఎంతో ముఖ్యమైన అతిపెద్ద పండుగ ఇది. భోగి మంటలు, అందమైన రంగవల్లులు, గొబ్బెమ్మలు, డూడు బస్వన్నలు, హరిదాసులు సందడి, గాలిపటాలు ఎగురవేయడం, గుమగుమలాడే పిండి వంటలతో సంక్రాంతి పండుగ సంబరాలు చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. సంక్రాంతి సందడి చూడాలంటే పల్లెటూర్లకు వెళ్లాల్సిందే. కన్నపిల్లలు పట్టు పరికిణీలు ధరించి అందంగా ముస్తాబు అయి కనువిందు చేస్తారు. ఇక పురుషుల కోడి పందాలతో బిజీ బిజీగా గడిపేస్తారు. ఇక సంక్రాంతికి కొత్తగా పెళ్ళైన అల్లుడు కూతుర్ని ఇంటికి పిలిచి ప్రత్యేక వంటకాలు చేసి పెడతారు. సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడంతో మకర సంక్రాంతి పండగ జరుపుకుంటారు. 4 రోజుల పాటు సంక్రాంతి వేడుకలు జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ జరుపుకుంటారు. ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ పండుగ సమయంలో కొన్ని చేయాల్సిన, చేయకూడని పనులు ఉన్నాయి. అవేంటంటే నది స్నానం చేయాలి. ఈ ఏడాది జనవరి 15న సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. ఉదయం తెల్లవారుజామునే నిద్రలేచి నది స్నానం ఆచరించాలి. గలగల పారే నీటిలో మాత్రమే స్నానం చేయాలి. అది కుదరకపోతే గతంలో నది స్నానానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన గంగాజలం మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయాలి. సూర్యదేవుడికి ప్రత్యేకంగా పూజ చేస్తారు. మకర సంక్రాంతి రోజు సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల అంత మంచి జరుగుతుందని నమ్ముతారు. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. కొంతమందికి ఈరోజు సూర్యుడికి నీళ్లు, ఎర్రని పువ్వులు, గోధుమలు, నువ్వులు, అక్షింతలు, తమలపాకులు సమర్పిస్తారు. అర్ఘ్యం సమర్పించేటప్పుడు సూర్య మంత్రం, గాయత్రి మంత్రం జపించాలి. నీటి ప్రవాహంలో సూర్య భగవానుడిని చూడడం చాలా పవిత్రంగా భావిస్తారు. తర్వాత సూర్య భగవానుడికి ధూపదీపాలు లేదా నెయ్యి దీపాన్ని చూపించి 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. భోగం సమర్పించిన తర్వాత చేసిన పాపాలకు క్షమాపణ అడగాలి. దానం ముఖ్యం. సంక్రాంతి పండుగ రోజు ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఖాళీ చేతులతో తిరిగి పంపించకూడదు. ఆ రోజు దానం చేయడం చాలా మంచిది. మీ శక్తికి తగినట్లుగా ఏదైనా వస్తువులు, దుస్తులు, ఆహార పదార్థాలు దానం చేస్తే మంచి జరుగుతుంది. నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శని దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇంటి ముందుకి వచ్చే బసవన్నలకు ఆహారం అందించండి. మకర సంక్రాంతి రోజుల చేసే నువ్వుల లడ్డు కిచిడి చాలా ప్రత్యేకమైనది. నిరుపేదలకు నువ్వులు, బెల్లం కిచిడి దానం చేయాలి. ఈ రోజున ఇంట్లో పేదవాళ్ళని అవమానించకూడదు. వారి ఆశీస్సులు తీసుకోవాలి. సంక్రాంతి రోజు ఏం చేయకూడదు? మకర సంక్రాంతి పండుగ రోజు చేయాల్సినవి మాత్రమే కాదు, చేయకూడని పనులు కూడా ఉన్నాయి. సంక్రాంతి రోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం తినడం మానుకోవాలి. మద్యం సేవించకూడదు. ఆకలి అంటూ ఇంటికి వచ్చిన ఏ పేదవాడిని ఖాళీ చేతులతో పంపించకూడదు. మకర సంక్రాంతి రోజున స్నానం చేయకుండా ఆహారం తీసుకోకూడదు. ఏం దానం చేయాలి? మకర సంక్రాంతి సందర్భంగా నల్ల ఉసిరికాయ కిచిడి, నల్ల నువ్వులు ఉన్న ఉన్ని దుస్తులు, నూనె, బియ్యం, బెల్లం వంటివి వాటిని దానం చేయడం పవిత్రంగా భావిస్తారు. Thank you for watching.